ఈరోజు వివాదరహితుడు ఆయన.
ఒక మంచి వ్యక్తి, రాజకీయాలకి అతీతంగా ప్రజలకి మంచి చేయాలా అనుకున్న వ్యక్తి. గతంలో కానీ మీరు 4-5 సంవత్సరాలు చూస్తే ఎక్కడ కానీ విమర్శలకి, వ్యక్తిగత విమర్శలకి పోయిన వ్యక్తి కాదు. అలాగనే తెలుగుదేశం కానీ తనపైన ఎక్కడ వ్యక్తిగత విమర్శలు కానీ అటువంటివి చేయలేదు. ఈరోజు ఒక మంచి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని నిలుపుకోలేకపోవడం, ఇంత మంచి వ్యక్తి ఆయన దగ్గర విమడలేకపోవడం, ఇది జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ యొక్క పార్టీ యొక్క పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడానికి మాజీ మంత్రి వర్యులు చంద్రమోహన్ రెడ్డి గారు, అలాగనే మాజీ మంత్రి వర్యులు నారాయణ గారు, బీదా రవిచంద్ర గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మరి మా యొక్క జిల్లాలో ముఖ్య నాయకులు అందరం కానీ వచ్చి ఆయనకి హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలో ఆహ్వానించడం జరిగింది. మరి తెలుగుదేశం గురించి మీ అందరికి చెప్పాల్సిన అవసరం లేదు. మేమందరం ఒక కుటుంబంగా ఉంటాం, ఇక్కడ అన్నా తమ్ముళ్ళలాగా ఉంటాం. ఏ విషయం పైన కానీ చర్చిస్తాం కానీ ఒకే మాట మీద నడుస్తామని కానీ తెలియచేస్తూ.
Nellore జిల్లాలో పాత Nellore జిల్లా ప్లస్ కందుకూరు 11 సీట్లలో వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు తప్ప ఎవరు మిగిలిన పరిస్థితి కనపడలే. Nellore నుంచే స్టార్ట్ అయింది జగన్మోహన్ రెడ్డికి రివర్స్, ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఆయన ప్రతిదానికి రివర్స్ టెండర్ అంటాడు కదా, రివర్స్ స్ట్రోక్ ఆయన పార్టీ నుంచి ఆయనకి Nellore జిల్లా నుంచి స్టార్ట్ అయింది. అది ఇప్పుడు స్టేట్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. రేపు ఎలక్షన్లో ఆయన పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మేమందరం పార్టీలోకి ఆహ్వానించడానికి వచ్చాము. జిల్లాలో కొన్ని అరాచకంగా ఇద్దరు ముగ్గురు మంత్రులు, ఎమ్మెల్యేలు కొంతమంది అరాచకంగా తయారైనారు. దాని ఫలితం ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనుభవిస్తున్నాడు. ఇప్పటికీ కూడా దోపిడీ ఆపటంలా. మేము 40-50 ఇయర్స్ నుంచి చూస్తున్నాం ఇటువంటి దోపిడీ, నిలువు దోపిడీ. అడ సిలికా, క్వార్ట్జ్, శాండ్, ఈరోజు కృష్ణపట్నం పోర్టే లేచిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో జిల్లా భవిష్యత్, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మంచోళ్ళంతా తెలుగుదేశం రావాల్సిన అవసరం ఉంది. దాంట్లో వీపీఆర్ గారు రావటం మనస్ఫూర్తిగా అందరం స్వాగతిస్తున్నాం.
ఈరోజు ఈ రాష్ట్రంలో మీకు అందరికీ తెలిసిందే, జరుగుతున్న పరిపాలన రాక్షస పరిపాలన. వేమిరెడ్డి ప్రభాకర్ లాంటి వాళ్ళు ఇప్పుడే చంద్రమోహన్ గారు చెప్పారు, డబ్బుల కోసంగా రాజకీయాలు రాలా, గౌరవం కోసం. అటువంటి గౌరవం లేని దగ్గర ఉండటం ఎందుకనే ఉద్దేశంతో వాళ్ళు బయటకు రావడం జరిగింది. అయితే మా పార్టీ అధినాయకుడు, తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు, అంతేకాకుండా ఈరోజు nellore ఉమ్మడి జిల్లాలో ఉన్న 10 కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్, నాయకులు మరియు అందరం కలిసి ఈరోజు యాక్చువల్గా వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తెలుగుదేశం పార్టీలో చైర్మన్ యాక్చువల్గా ఆహ్వానించడం జరిగింది. వారు చాలా పాజిటివ్గా అయ్యారు. త్వరలో వారు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. చేరబోయే డేట్ కూడా త్వరలో ప్రకటిస్తారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో వారికి గౌరవం ఉండేటట్టుగా వారికి అన్ని విధాలుగా యాక్చువల్గా అందరూ సహకరిస్తాం, వారి యొక్క సపోర్ట్ కూడా తీసుకుంటాం. ఈ విధంగా అందరం కలిసి ముందుకు పోవడం జరుగుతుంది.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత 25 సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: 24 గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, SBI bank road, Venkataramapuram, Nellore.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి nellore జిల్లా నాయకులందరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలిసి తెలుగుదేశం పార్టీలోకి రావాలని, ఈ యొక్క జిల్లా అభివృద్ధి కోసం రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ప్రజలకు అండగా నిలిచేందుకు ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించాం. వారు సముఖత వ్యక్తం చేశారు. త్వరలోనే వారు తెలుగుదేశం పార్టీలోకి చేరేటువంటి కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తారు. అందరం సమిష్టిగా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులందరం తిరిగి మళ్ళీ 94 ఎన్నికల్లో ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ప్రభంజనం సృష్టించిందో 2024లో అదేవిధంగా అన్ని స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి తెలియజేస్తారు.